హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మన ఇంట్లో అరటి పండ్లు బాగా పండినవి ఉన్నాయి, వాటితో హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఇంట్లో ఒక గల తీసుకొచ్చారు. అవి పండలేదని చెప్పేసి అన్నీ ఒక గోతంలో వేసి గాలి ఆడకుండా కట్టేసి పక్కన పెట్టాము. అలా చేయడం వల్ల ఏమైందంటే అన్ని కాయలు ఒక్కసారిగా పండిపోయినాయి. సో జ్యూస్లు వేసి తింటూ ఉన్నాము, తాగుతూ ఉన్నాము. ఇంకా సరే ఇంకా ఏదైనా వెరైటీగా డిష్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మనకి బనానా హల్వా అనేది వీడియో కనిపించింది. సో ఇంకెందుకు ఆలస్యం ప్రిపేర్ చేస్తున్నాను. నేను చూసిన వీడియోలో అయితే బాగా పండిన అరటి పండ్లతో చేశారు. మన వద్ద అంతగా పండలేదు, కొంచెం మీడియంగా పండాయి. సో చేద్దాంలే అని చెప్పేసి ట్రై చేశాను. అయితే ముందుగా అయితే మనం అరటి పండ్లు అన్నిటినీ బాగా మిక్సీ పట్టేసుకోవాలి, వాటర్ అస్సలు వేయకుండా. తర్వాత కడాయిలో నెయ్యి వేసుకోవాలి. నా దగ్గర అయితే వెన్న ఉంది ముందుగా, సో నేను ఆ వెన్న వేసి కరిగించి అందులో ఈ అరటిపండ్ల పేస్ట్ అయితే వేసాను. తర్వాత వచ్చేసి తిప్పుతూ ఉన్నాను. ఇలాగే పండిన అరటి పండ్లు అన్నీ మిక్సీలో వాటర్ వేయకుండా గ్రైండ్ చేసి కడాయిలో వేసి తిప్పుతూ ఉండాలి. మనం స్టవ్ ఆన్ చేసినప్పటి నుంచి ఆఫ్ చేసేంత వరకు స్టవ్ వద్దనే ఉండాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఇవి అడుగు అంటకుండా తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనకి అడుగు అంటుతుంది అనుకున్నప్పుడు కాస్త నెయ్యి వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. ఇలా మనకి నెయ్యి వేసుకుంటూ తిప్పుతూ ఉంటే కాసేపటికి ఇవి చిక్కబడిద్ది, కలర్ చేంజింగ్ కూడా మీరు గమనిస్తారు. మరి కాసేపటికి ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది. సో ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇలా మీరు బుడగలు వస్తున్నప్పుడు గమనించారా, హై ఫ్లేమ్లో ఉంచినప్పుడు ఇలా బుడగలు వచ్చినప్పుడు ఈ అరటిపండు గుజ్జు అనేది ఇంకా పైకి లేచి అలా ఒక్కసారిగా చేయి మీద పడుతుంది. అలా పడినప్పుడు మాత్రం చేయి బాగా కాలి బొబ్బలు అయితే వస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. ఇలా ఫ్లేమ్లో ఇలా బొబ్బలు వచ్చినప్పుడు, బుడగలు వచ్చినప్పుడు అయితే మీరు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారా, కలర్ అయితే చేంజ్ అయింది, కొంచెం చిక్క కూడా పడింది. అడుగు మాత్రం అంటకుండా ఉంచుకోండి. ఓకే, నేను ఇంకో టిప్ చెప్పడం మర్చిపోయాను. బాగా పండిన అరటి పండ్లు అయితే స్వీట్నెస్ అయితే బాగా వచ్చింది. బట్ నేను మీడియంగా పండిన అరటి పండ్లు తీసుకోవడం వల్ల అనుకుంటా కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ అయితే వచ్చింది. సో చూసారు కదా, ఇంకాస్త గట్టి పడింది అండ్ కలర్ కూడా బాగా చేంజ్ అయింది. మరి కాసేపటికి బాగా గట్టి పడిద్ది. తర్వాత ఇలా మనం వేసిన నెయ్యి అంతా కూడా కొంచెం కొంచెంగా వదలడం అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇలా స్టార్ట్ అయినప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంకా పంచదార, ఇలాచీ పౌడర్, ఇంకా మీకు కాజుతో పాటు గార్నిష్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చు. ఇంకా పంచదార వేసిన తర్వాత కూడా ఇంకాసేపటికి తిప్పుతూ ఉండాలి. పంచదార పూర్తిగా కరిగిపోవాలి. అలాగే ఈ మనకి అరటిపండ్ల గుజ్జు అనేది గట్టిగా అవ్వాలన్నమాట. అప్పుడే ఈ హల్వా టేస్ట్ అయితే మనకి వచ్చింది. అలాగే మీరు హల్వా కాకుండా చాక్లెట్ చేయాలనుకుంటే చాక్లెట్ కూడా అయిద్దండి. ఇది ఇంకా బాగా గట్టిగా అయ్యేంత వరకు మీరు ఇలాగే తిప్పుతూ ఉంటే మీకు చాక్లెట్ కూడా అయిపోయింది. బట్ నేనైతే హల్వా చేయాలనుకున్నాను. సో మరీ అంత గట్టి పడేలాగా ఉంచకుండా ఇలా మీడియంగా మనకి హల్వా సాఫ్ట్నెస్ ఎంత అయితే కావాలో అంతవరకు ఉంచేసి ఇంకా జీడిపప్పుతో అయితే నేను గార్నిష్ చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.